రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడ.
సన్న చిన్నకారు రైతులకి రీగ్రో కంపెనీ తరఫున ఈ బ్యాటరీతో పనిచేసేటువంటి కలుపు తీసే యంత్రాన్ని పరిచయం చేస్తున్నాము. ఈ కలుపు తీసే యంత్రాన్ని ఈరోజు ఈ ఐ ఫార్మ్స్లో రంగప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రెగ్రో కంపెనీ తరఫున మేము ఉదయం నుంచి ఈ మైక్రో ఇరిగేషన్ దాని గురించి, అలాగే ఈ బ్యాటరీతో పనిచేసే కలుపు యంత్రాన్ని అందరికీ వివరంగా చూపిస్తున్నాం. ఎలా పనిచేస్తుంది, ఏంటి దీని లాభాలు ఏంటనేది. ఈ కలుపు యంత్రం మన రైతులకి ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే చేతులతో వ్యవసాయ కూలీలు పెట్టి తీస్తున్నారో వాళ్ళకి చాలా ఖర్చులు వస్తున్నాయి. అట్లాగే ఆయిల్ మెషిన్స్ వాడి, పెట్రోల్ డీజిల్ మెషిన్స్ వాడి చేసే వాళ్ళకి కూడా ఖర్చులు బాగా వస్తున్నాయి. లేదా కొంతమంది చాలా ఈజీ అనుకొని వీడిసైడ్స్ అంటే కలుపు నివారణ మందులు కొట్టేసి చేస్తున్నారు. దానివల్ల మన భూమి పాడవుతుంది అనేది వాళ్ళకి కొంచెం లేటుగా తెలుస్తుంది. అట్లాగే వాళ్ళకి ఎవరైతే కొడతారో వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని ఖర్చుల్ని తగ్గించుకోవడానికి, అట్లాగే సులభంగా చేసుకోవడానికి, మనకి కూడా ఎక్కువగా శ్రమ లేకుండా అటువంటి ప్రయత్నంలో ఈ కలుపు తీసే యంత్రాన్ని తయారు చేసాం. దీన్ని ఇప్పుడు మనకి ఈ మా టీం మెంబర్ హేమంత్ చూపిస్తారు ఎట్లా దీన్ని పనిచేస్తుంది ఏంటనేది. ఈ బ్యాటరీ మనం ఎట్లా అయితే ఆల్రెడీ కొంతమంది కరెంట్ స్కూటర్లు, కరెంట్ బైక్స్ వాడుతున్నారు, కరెంట్ ఆటోలు, ఈ దీనిలో ఉన్నటువంటి బ్యాటరీని రోజు వాడుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్లి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఒక మనం ఈ బ్యాటరీని రెండు గంటలు ఛార్జ్ చేస్తే దాన్ని పూర్తిగా ఛార్జ్ అయ్యి కనీసం దీన్ని మనం మూడు నుంచి నాలుగు గంటలు వాడుకోవడానికి పనిచేస్తుంది. సో దీనికి ఒక యూనిట్ కరెంట్ కన్నా కూడా ఎక్కువ కాదు ఈ బ్యాటరీ ఛార్జ్ చేయడానికి. సో ఈ బ్యాటరీ ఛార్జ్ చేసిన తర్వాత మొదట దీన్ని ఇక్కడ పెట్టుకొని, ఈ బ్యాటరీ ఇక్కడ పెట్టేటప్పుడు ఈ ఉన్నటువంటి మొత్తం యంత్రం కూడా ఆఫ్ కండిషన్లో ఉండాలి. కనెక్ట్ చేసుకొని అప్పుడు దాన్ని ఆన్ చేసుకోవాలి. అలాగే ఈ కలుపు తీసే యంత్రము ముందుకి నడుస్తుంది, వెనక్కి నడుస్తుంది. ముందుకి ఎట్లా నడుస్తుంది, ఏ విధంగా స్పీడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఏ క్రాప్స్కి, ఏ సాయిల్స్కి ఏ దశలో మనం చేసుకోవాలి. సహజంగా మనం ఎప్పుడైనా ఆ నీటి తడులు పెట్టినప్పుడు ఒక మూడు నాలుగు రోజులు ఆగి ఈ కలుపు నివారణ చర్యలు తీసుకుంటూ ఉంటాం. ఆ మూడు నాలుగు రోజుల తర్వాత ఏ విధంగా చేయాలి, అలాగే చేస్తున్నప్పుడు మనకి ఆ పాదులు అంటాం కదా, లేదా ఒక వరుసల మధ్యటువంటి దూరము, ఆ వరుసల్ని బాగా వెడంగా చేసి మట్టి అటు వేళ్ల వ్యవస్థకి బాగా నెట్టడానికి కూడా ఆ కింద ఒక పరికరాన్ని అమర్ అమర్చ అమర్చడం జరిగింది. దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఒక అడుగు దూరం, ఒక ఒకటిన్నర అడుగు దూరం, రెండు అడుగుల దూరం అని. సో ఆ విధంగా ఈ యంత్రాన్ని ఏ విధంగా పనిచేస్తున్నది ఇప్పుడు చూపిస్తారు. మన నేలను బట్టి, మన దీన్ని ఎంత లోతు చేయాలని బట్టి స్పీడ్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఆ స్పీడ్ అడ్జస్ట్మెంట్ కూడా చూడొచ్చు ఒకసారి. ఇంకా వేగంగా ముందుకెళ్తూ వేగంగా కలుపు నివారణ చర్య చేసుకోవచ్చు. బట్ అయితే ఎలాగైతే మనం సైకిల్, టూ వీలర్ నేర్చుకుంటున్నప్పుడు కొత్తగా ఒక వారం రోజులు, పది రోజులు మనకి ఈ మెషిన్ అలవాటు అయ్యేంత వరకు ఇచ్చేస్తామో, అదేవిధంగా రైతు సోదరులు దీన్ని ఏ విధంగా వాడుకోవాలనేది మన యూజర్ మాన్యువల్లో ఉంటుంది. అలాగే శిక్షణ కూడా ఇస్తాము, దాని గురించి ట్రైనింగ్ ఇస్తాము, రెగ్యులర్ కలుస్తూ ఉంటాము. దీనికి వాళ్ళు ఒక వారం పదిహేను రోజుల్లో వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ బాడీకి కానీ, వాళ్ళు వాడే విధానానికి కానీ, అయితే వాళ్ళ నేలకు కానీ, వాళ్ళ వివిధ పంటలకు కానీ వాళ్ళకి అలవాటు అవుతుంది. దాని ప్రకారంగా ఇంకా దీనికి ఏదైనా కొన్ని టూల్స్ కూడా కావాలంటే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఈ కలుపు తీసే విధానంలోనే ఇంకొక టూల్ కూడా ఉంది, బ్లేడ్ అని వస్తుంది. అవన్నీ కూడా చేసి చేయొచ్చు. ఏ విధంగా ఫిక్స్ చేసుకోవాలి నేలకి ఆ యాంగిల్ని బట్టి దీనికి మొత్తం మూడు రకాలుగా ఉంటాయి. తక్కువ తక్కువ శ్రమతో చాలా సులభంగా ఫాస్ట్గా అయ్యేటట్టు, మీడియం, ఆ మీడియం స్పీడ్లో కూడా వెళ్ళొచ్చు. బాగా లోతుగా, లోతు దుక్కులు అంటామే, ఆ విధంగా లోతుగా కలుపు తీయడానికి కూడా మూడు రకాలుగా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి ఈ మోటార్ మీద, ఈ బ్యాటరీ మీద కూడా ప్రెషర్ ఉంటుంది కాబట్టి అది రైతులకి వాళ్ళు వాడుతున్నప్పుడు సులభంగా అర్థమవుతుంది. ఆ విధంగా దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం, ఏదైనా ఒక పనిముట్లు మనం తెచ్చుకున్నప్పుడు దాన్ని ఎటువంటి విధంగా మెయింటైన్ చక్కగా చేసుకోవాలి, ఎటువంటి నిర్వహణ చేసుకోవాలి, అలాగే దానిలో సమస్యలు వస్తే ఎట్లా తెలుసుకోవాలి, ఏం సంప్రదించాలి, ఎవరిని సంప్రదించాలి అనేది కూడా జాగ్రత్తగా దీంట్లో వాళ్ళకి అనుగుణంగా ఉండేట్టు చేసాం. ఇక్కడ ఒక డిస్ప్లే సిస్టమ్ ఉంటుంది. ఈ డిస్ప్లే సిస్టంలో రెడ్ లైట్ ఎన్ని సార్లు బ్లింక్ అవుతుంది, అలాగే ఏ విధంగా బ్లింక్ అవుతుంది అనేది యూజర్ మాన్యువల్లో కూడా ఉంటుంది. లేదా వాళ్ళు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ చిన్న వీడియో తీసుకొని, ఈ వీడియో తీసుకొని కనుక మన కంపెనీ యొక్క సర్వీస్ నెంబర్కి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇట్లా సంస్థలకు కానీ వాళ్ళకి ఎస్ఎంఎస్ పెడితే, వాట్సాప్ గ్రూప్లో పెడితే అది వెంటనే దానికి ఒక సమాధానం చెప్పడం జరుగుతుంది. ఎక్కువ శాతం దీన్ని ఫీల్డ్లో చక్కగా మెయింటైన్ చేసుకోవడానికి ఈ ఉన్నటువంటి ఏదైతే చైన్ ఉందో ఆ చైన్కి జాగ్రత్తగా ఆ ఆయిల్ ఉంచుకోవటం, తర్వాత ఇవన్నీ రోజు పని అయిన తర్వాత శుభ్రం చేసుకోవటం, తర్వాత రోజు బ్యాటరీ అయిన తర్వాత ఇక్కడ డిస్ప్లే ఉంటుంది కాబట్టి బ్యాటరీలో ఎంత ఛార్జ్ ఉన్నది అనేది ఆ బ్యాటరీని తీసుకెళ్లి ఛార్జింగ్ పెట్టుకోవటం, మరుసటి రోజు వాడుకోవడానికి లేదా సాయంత్రం పూట వాడుకోవడానికి, అలా చేసుకుంటూ ఉంటే ఈ పనిముట్టు వలన చాలా తొందరగా దాని మీద వాళ్ళు ఏదైతే డబ్బులు పెడతారో అవి తొందరగా వస్తాయి. ఎక్కువగా ఈ వ్యవసాయ ఇది కలుపు తీసే యంత్రం బ్యాటరీతో పనిచేసేది పది ఎకరాలు ఇరవై ఎకరాలు చేసే వాళ్ళకి చాలా వెంటనే వీళ్ళకి కనిపిస్తుంది. చిన్న సన్నకారు రైతులకి ఎలా చేయాలంటే కొంతమంది ఒక జట్టుగా ఏర్పడి, ఇప్పుడు ఎవరైతే మన పొదుపు సంఘాలు అంటాం లేకపోతే వ్యవసాయ సంఘాలు అంటున్నాం కాబట్టి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్లో ఉండేటువంటి రైతు గ్రూపులు వాళ్ళు ఐదుగురు, పది మంది, పన్నెండు మంది కలిపి ఈ మెషిన్ని కొనుక్కొని వంతుల వారీగా ఈరోజు నా పొలంలో కలుపు తీసుకుంటాను, రేపు ఇంకొకళ్ళ పొలంలో కలుపు తీసుకుంటాను, ఆ విధంగా రొటేట్ చేసుకుంటే ఇది చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. దీనివల్ల వాళ్ళు మొత్తం ఒక పంటలో వాళ్ళు నిర్వహణ ఖర్చులు అంటాం కదా, ఆ నిర్వహణ ఖర్చుల్లో చాలా చోట్ల పాపం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు చిన్న సన్నకారు రైతులు ఈ కలుపు తీసే వాటి మీద వచ్చే ఖర్చుల గురించి. ఆ ఖర్చులు తగ్గించుకోవడానికి ఎంతో మంచి అవకాశం ఇది. దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ప్రార్థిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం Gouswagram యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.